చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా, చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా. ప్రేమామయుడవై ప్రేమించావు, కరుణామయుడవై కరుణించావు. ప్రేమామయుడవై ప్రేమించావు, కరుణామయుడవై కరుణించావు. తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, ప్రేమ కరుణా నీ కృప చాలు. తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, ప్రేమ కరుణా నీ కృప చాలు. చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా. జిగటగల ఊబిలో పడి ఉండగా నా అడుగులు స్థిరపరసి నిలిపితివయ్యా. జిగటగల ఊబిలో పడి ఉండగా నా అడుగులు స్థిరపరసి నిలిపితివయ్యా. ఇషోపుతో నన్ను కడుగుము యేసయ్యా, ఇషోపుతో నన్ను కడుగుము యేసయ్యా. హిమము కంటెను తెల్లగా మార్చయ్యా. ప్రేమ కరుణా నీ కృప చాలు, ప్రేమ కరుణా నీ కృప చాలు. చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా. బంధువులు స్నేహితులు త్రోసేసిన, తల్లిదండ్రులే నన్ను వెలివేసిన, బంధువులు స్నేహితులు త్రోసేసిన, తల్లిదండ్రులే నన్ను వెలివేసిన, నీవు ఇడువనలేదయ్యా, నగ ప్రేమించి రక్షించినావయ్యా. నన్ను నీవు ఇడువనలేదయ్యా, నగ ప్రేమించి రక్షించినావయ్యా. నీకేమి చెల్లింతు నా మంచి యేసయ్యా, నీ సాక్షిగా నేను ఇలా జీవింతునయ్యా. నీకేమి చెల్లింతు నా మంచి యేసయ్యా, నీ సాక్షిగా నేను ఇలా జీవింతునయ్యా. ప్రేమ కరుణా నీ కృప చాలు, ప్రేమ కరుణా నీ కృప చాలు. చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా.